నిన్నటి ఈరోజు తెల్లవారుజామున ఒకటి నలభై నాలుగు భారత సైన్యము పాకిస్తాన్ మరియు పీఓకేలో ఉన్నటువంటి తీవ్రవాద స్థావరాలపైన దాడి చేసి తీవ్రవాద స్థావరాలు ధ్వంసం చేయడము తీవ్రవాదులకు హెచ్చరికగా భారత ప్రజలు భావిస్తున్నారు. ఇది హర్షించదగ్గ విషయము. ఈ ఆపరేషన్కు భారత ప్రభుత్వము సింధూరా అని పేరు పెట్టడం కూడా చాలా ఆహ్వానించదగ్గ విషయం. ఎందుకంటే ఏదైతే ఆ రోజు నలుగురు తీవ్రవాదులు భారతదేశ భూభాగంలోకి, కాశ్మీర్ ప్రాంతంలోకి చొరబాటు చేసి అక్కడున్న ఒక వర్గానికి చెందిన హిందూ వనితలను ఒక భర్తలను చంపేసి వాళ్ళ యొక్క సింధూరాన్ని తుడిపివేసే విధంగా ఆ రోజు వాళ్ళ కార్యక్రమం ఉంది. కాబట్టి భారత ప్రభుత్వము ఈ ఆపరేషన్కు సింధూరా అని పేరు పెట్టినందువల్ల భారత ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. మునుముందు కూడా పాకిస్తాన్కు సరైన రీతిలో భారత మిలిటరీ దళాలు సమాధానం చెప్పే యొక్క సంఘటనలు జరుగుతాయి. కాబట్టి భారత ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలా. భారత సైన్యానికి, భారత ప్రభుత్వానికి మనం ఎప్పుడు వెన్ను వెన్నుతంటూ ఉంటూ వాళ్ళు ప్రోత్సహించిన బాధ్యత భారత పౌరులుగా మన అందరిపైన ఉంది.